హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 25వ అధ్యాయము. ఓ అంబరీష, నీవు పూర్వజన్మలో కించిత్ పాప శేషము వలన నీకు ఈ అనర్థకము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకు ఏ విధంగా చేయాలి అని అనుకూలించినో ఆ విధంగా చేయుము. కాన ఇక మాకు సెలవిప్పుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయాన్ని ఆలకించి మరీ వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది. నేను ద్వాదశిని విడువజాలను, భోజనము కూడా చేయను. జలపానము భోజనము కాదని మీ తోటివారు తెలియజేసి ఉన్నారు. కాన నేను జలపానము చేయుట వలన బ్రాహ్మణుణ్ణి అవమానపరుచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దూర్వాసుడు నన్ను ఎలా నిందించును? నిందించడు. నా తొల్లి పుణ్య ఫలము నశింపదు. కాన నీళ్లను తాగి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానము తీసుకొనెను. అంబరీషుడు జలపానమునరించిన ఉత్తర క్షణమునే దూర్వాసుడు స్నాన జప తపాదులు నిర్వహించి అంబరీషుడి కడికి వచ్చెను. ఆ ముని వచ్చిన వెంటనే మహారౌద్రాకారుడై కన్నుల వెంట నిప్పులు కక్కుచు, ఓరి మధాంధ, నన్ను భోజనానికి రమ్మని నే లేకుండా నీ వెలభుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి యుధమున అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించరాదు. కాన నీవు నమ్మక ద్రోహివి. కాన నీవు హరిభక్తుడెట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్ము అవమానించుట ఆ యొక్క శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరొకడు లేడు. నీవు మహాభక్తుడవని, రాజ్య పాలకుడవని, నీకంటే వ్రతనిష్టాపరుడు మరొకడు లేడని అతి గర్విష్ఠుడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమునరించితివి. రాజా, నీవెట్లు పవిత్ర రాజు కుటుంబమున పుట్టితివి, నీ వంశము కలంకము కాలేదా అని క్రోధముతో నోటికి వచ్చినట్లుగా దూషించెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో ఇట్లు పలిగెను. మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానముచే నేను కార్యము చేసితిని. నన్ను రక్షింపము. బ్రాహ్మణులకు శాంతము ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు. కాన నన్ను కాపాడుడు అని పాదములపై పడెను. దయాశూన్యుడైనటువంటి దూర్వాసుడు అంబరీషుణ్ణి తన ఎడమకాలితో తన్ని, నాకు ఎన్నడూను దయ కాని శాంతము గాని లేదని నీ వెరుగవా? కోపమే నాకు ప్రధానము. దుర్మార్గునకు శాపమేయకుండా ఉండరాదు కనుక నిన్ను శపించుచున్నావు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూర బుద్ధి గల బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైనటువంటి రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, 10వ జన్మలో పాప బుద్ధి గల దయలేని బ్రాహ్మణుడిగా పుట్టెదవుగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించెను. ఇంకము క్రోధము తగ్గనందున మరలా శపించుటకు ఉద్రిక్తుడవుచు ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపాన్ని వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకున్న అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును భవింతును అని ప్రాధేయపడగా మరలా దూర్వాసుడు కోపం తెచ్చుకుని శాంతించక మరలా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన యొక్క సుదర్శన చక్రాన్ని అడ్డువేచెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభావితంపై అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసుడు ఆ చక్రముడు తనపై పడి తన్ను మసిచేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచట నుండి బ్రతుకు జీవుడా అని పరుగు మొదలుపెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచూ ఉండెను. దూర్వాసుడు భూలోకమునున్నటువంటి మహామునులను ప్రార్థించి తనను కాపాడమని వేడుకోగా అది తమ శక్యము కాదని చెప్పిరి. దేవలోకమునకేగి దేవేంద్రుణ్ణి వేడుకొనెను, తన వల్ల కాదని చెప్పెను. బ్రహ్మలోకమున బ్రహ్మదేవుణ్ణి, కైలాసమందు పార్వతీ పరమేశ్వరుల్ని ప్రార్థింపగా ముక్కోపి అయినటువంటి ఆ దూర్వాసుని చక్రాయుధము బారి నుండి కాపాడలేకపోయారు ఎవరూ కూడా. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.